హాయ్, హలో, నమస్తే. నేను పప్పు దోసకాయ మరియు కీరా దోసకాయతో ముద్ద కూర ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఇది కొంచెం మెత్తగా ముద్దగా చేసుకోవచ్చు, మళ్ళీ అదే పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు. ఒక బాండీలోకి ఆయిల్ తీసుకొని అందులోకి కొంచెం ఇంగువ, జీలకర్ర, ఆవాలు తీసుకోవాలండి. అవి మంచిగా వేగాక అందులోకి కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే పచ్చిమిర్చిని అవాయిడ్ చేసేసేయాలి. అలాగే ఆయిల్లో అవి వేగాక ఎండుమిర్చి వేసేసి, కరివేపాకు వేసేసి, కీరా దోసకాయ, పప్పు దోసకాయ ఏదైనా ఒకటి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఒకటే పప్పు దోసకాయ ఉండే కాబట్టి నేను కీరా దోసకాయ కూడా తీసుకున్నా. ఇవన్నీ మంచిగా వేగాక కొంచెం పసుపు అనేది వేసేయాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేగాక పసుపు అనేది వేసేస్తే, ఆయిల్లో పసుపు వేయడం వల్ల మనం వండే కూరలు కలర్ఫుల్గా మంచిగా ఉంటాయి, మళ్ళీ చాలా బాగా కనిపిస్తాయి. ఇలా ఈ ముక్కలన్నీ ఇలా కోసుకొని అందులోకి వేసేసుకోవాలి. నేను కీరా దోసకాయకి పొట్టు తీయలేదండి, పప్పు దోసకాయకు మాత్రం పొట్టు తీసేసాను. అవి రెండు ఆయిల్లో వేసేసి కొంచెం సేపు మగ్గనివ్వాలండి. చక్కగా తొందరగానే మగ్గిపోతాయి అవి. ఆ పాత్ర పైన ఒక ప్లేట్ పెట్టి దానిపైన కొంచెం వాటర్ వేసేసి కొద్దిసేపు ఆ ఆయిల్లో వాటిని ఉడకనివ్వాలి. అంటే ఆ బద్దలు అనేవి చక్కగా మెత్తగా, కొంచెం మెత్తగా కావాలండి. అంతసేపు వాటిని మగ్గనివ్వాలి. ఆ బాండి పైన ఒక ప్లేట్ పెట్టి కొంచెం ఆయిల్ వాటర్ అనేది వేసేసి దాన్ని మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత మనం కొంచెం ఆ ఒప్పులను అనేవి చూసుకోవాలి, మగ్గినాయా లేదా అని చూసుకొని తర్వాత కొంచెం దాంట్లో కూడా వాటర్ వేసేయాలండి. కొద్దిగా, బాగా వేయకూడదు, కొద్దిగా వాటర్ అందులో వేసేసేయాలి. వేసిన తర్వాత కొంచెం కర్రీ మసాలా, మళ్ళీ కారం, ఉప్పు వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. ధనియాల పొడి అలాంటివి వేసేసేయాలి. వేసేసి చక్కగా దాన్ని మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ కొద్దిసేపు మనం వేసిన మసాలాలన్నీ ఆ చక్కని ఆ ముక్కలకు పట్టేటట్టుగా కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత మనము శనగపిండి అనేది తీసుకోవాలండి. శనగపిండి అనేది మనకి ఎంత కావాలి అనేది అది చూసుకొని, మనం ఎంత కర్రీ చేయాలనుకుంటున్నాం, ఎంత ముద్ద కూర చేయాలనుకుంటున్నాం అంత తీసుకొని మనం అందులోకి వేసేయాలండి. చక్కగా దాన్ని ఉండలు లేకుండా గ్యాస్ అనేది సిమ్లో పెట్టి చక్కగా కలిపేసుకోవాలి. మళ్ళీ కొద్దిసేపు దాన్ని పైన ఒక ప్లేట్ అనేది పెట్టి ఆ ప్లేట్లో కొంచెం వాటర్ వేసి కొద్దిసేపు ఉంచాలండి. చక్కగా ఆ శనగపిండి అనేది ఆ అందులో అంతా కలిపేసి కలిసిపోయి మంచిగా ముద్ద కూరలా తయారవుతుంది. ఇది చపాతీకే కానీ రైస్లోకి కానీ, అన్నం అంటే రైస్ అనేది పొడి పొడిగా వండుకున్నప్పుడు ఇది మంచిగా పోపు నూనె అనేది పెట్టుకొని దానిపైనుంచి వేసుకొని ఈ ముద్ద కూరను కలిపేసుకొని తింటే బాగుంటుంది. అలాగే చారు కూడా చేసుకోవచ్చండి. పచ్చి పులుసు కానీ ఉడికించిన చారు కానీ చేసుకొని పోసుకొని తిన్నా బాగుంటుంది. పప్పులాగా మంచిగా వస్తుంది. ఈ విధంగా బ్యాటర్ అనేది అలా తయారైన తర్వాత అందులోకి శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. చక్కగా అదంతా ఉడికి అలా ఉంటుంది మంచిగా. అప్పుడు మనం దాంట్లోకి ఈ పిండి అనేది రుద్దేసి మూత అనేది పెట్టేసి దాన్ని వాపుకే ఉడికిపోతుందండి చక్కగా. అంటే శనగపిండి వేసాక కూడా కొంచెం పచ్చిదనం లేకుండా చక్కగా ఆయిల్లో మంచిగా ఆయిల్ను తీసుకుంటే ఆ కర్రీ అనేది సూపర్గా మంచిగా ఉంటుందండి. పైనుంచి కరివేపాకుతో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. పచ్చి కరివేపాకు కూడా పైనుంచి వేసుకోవచ్చు. తినడానికి చక్కగా మంచిగా ఉంటుంది. ఇది చపాతీకే కానీ రైస్కే కానీ దేనికైనా బాగుంటుందండి. ఇలా చేసుకొని తినడం వల్ల మనం ఎప్పుడు పప్పులు ఎప్పుడు పప్పుచారు అదే కాకుండా ఇలా కూడా చేసుకొని తినొచ్చు. పూరీకి, చపాతీకి, రైస్కి అన్నిటికీ బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఒక కామెంట్ అయితే చేయాలండి. Thank you so much.